Hello everyone, welcome to our channel. Time చూసారా, ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ట్వంటీ అలా అవుతుంది. ఓ ఏదో వర్క్ చేయాలనేసి వీళ్ళు కూడా లేచి ఆడుకుంటున్నారు. ఎవ్రీడే ఈ టైంలో మంచిగా నిద్రపోయే వాళ్ళు అనమాట. ఈ డే ఎందుకు అర్లీగా లేచారు. మేబీ పిల్లలంటే అంతేనేమో, మనకి ఏదైనా పని ఉందంటే వాళ్ళు కూడా లేచి ఏదో పని చేయాలని డిస్టర్బ్ చేస్తుంటారు. మాకు ఎలాంటి డిస్టర్బెన్స్ చేయలే, మంచిగా ఆడుకుంటున్నారు. మా టైమింగ్ అయితే సిక్స్ థర్టీ అలా కుకింగ్ కంప్లీట్ చేయాలనుకున్నాం, కానీ ఈ టైంకి ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ కుకింగ్ అయితే కంప్లీట్ చేసాం. ఇక్కడ చూడండి, ఈ స్టవ్ అయితే మమ్మల్ని చీట్ చేసింది. ఏదో రెగ్యులేటర్ ప్రాబ్లం ఉందని రెడీ చేయించుకొచ్చాం, అయినా యూజ్ లేకుండా పోయింది, గ్యాస్ లీక్ అవుతుంది. చేసేది ఏం లేక కట్టెల పొయ్యి మీద కుకింగ్ అయితే కంప్లీట్ చేసాము. వదినైతే పూజ చేస్తుంది. సో నేను నైవేద్యం కోసం ప్రిపేర్ చేస్తున్నా కేసరి బాత్. ఇంకా నైవేద్యం చేయడం పూర్తయిపోతే ఆల్మోస్ట్ కుకింగ్ అంతా కంప్లీట్ అయిపోయినట్టే. సో సో ఇక్కడ పాయసం చూడండి, ఈ కన్సిస్టెన్సీలో మనం పాయసం కనుక తీసుకుంటే మనం తినేసరికి పర్ఫెక్ట్గా కన్సిస్టెన్సీ సెట్ అవుతుంది. పూజ ప్రాసెస్ అంతా లేట్ అవుతుంది కదా, అమ్మ నందీష్ పూజ సామాన్లన్నీ తీసుకొని అర్లీగా టెంపుల్ దగ్గరికి వెళ్ళారు. మేము కూడా ఇంట్లో పూజ చేసేసి మేము కూడా బయలుదేరాము. అవును, ఇంతకీ చెప్పడం మర్చిపోయాను కదా, మా బుడ్డోడి ఫస్ట్ హెయిర్ కట్ అనమాట. టెంపుల్ దగ్గర అయితే అని అనుకున్నాం, ఇప్పుడు ఆ టెంపుల్ దగ్గరికే వెళ్తున్నాము. వాడైతే మంచిగా అటు ఇటు వ్యూని చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాడు. మా యక్షిత్ అయితే జర్నీ అంటే చాలు నిద్ర వచ్చేస్తుంది వాడికి ఎందుకో. మా హోమ్ టౌన్ నియర్లోనే ఉంది టెంపుల్ అయితే, శ్రీ మైలారలింగేశ్వర స్వామి దేవాలయం. మా మ్యారేజ్ టైంలో అయితే టౌన్లోనే ఉండింది టెంపుల్, మేము అక్కడికి వెళ్ళాము. ఈ టెంపుల్ అయితే రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేశారు సోమందేపల్లిలో. టెంపుల్కి అలా వెళ్తుంటే చాలా పీస్ఫుల్గా ఎంత బాగుందో. ఇక్కడంతా స్టోన్ వర్క్ చేశారనమాట, చాలా బాగుంది టెంపుల్ అయితే. అమ్మ వాళ్ళు పూజ సామాన్లు తీసుకొని ముందుగా వచ్చారైతే అని చెప్పాను కదా. స్వామి ఇంకా అలంకరణ చేస్తున్నారు. పూజ ప్రాసెస్ అయితే లేట్ అవుతుంది కదా, సో మేము కూడా వెళ్ళి హెల్ప్ చేసాము. ఏ టెంపుల్లోనైనా సరే ముందుగా విఘ్నేశ్వరుని పూజించాక మొదటి పూజ విఘ్నేశ్వరుడికి అని అంటారు కదా. సో స్వామి కూడా చెప్పాడు, పసుపుతో విఘ్నేశ్వరుని చేయండి అని చెప్పి నేను అక్కడ చేస్తున్నాను. సో స్వామి కూడా అలా హెల్ప్ చేసేసాము. పూజ తొందరగా అయిపోతే హెయిర్ కట్ చేయడానికి మరీ టైం అవుతుంది అనేసి. చాలామందికి ఈ విషయం తెలిసే ఉంటుంది, ఇన్ కేస్ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. మనం ఇంట్లో దీపారాధన కనుక చేస్తే ఎక్కడికైనా టెంపుల్స్కి అలా వెళ్ళినప్పుడు అగ్గిపుల్లతో అలా వెలిగించి దీపాలని వెలిగిస్తూ ఉంటామన్నమాట. అలా వెలిగించకూడదు, అగరబత్తులతో వెలిగించుకొని వెలిగించాలి. అక్కడ స్వామివారు కూడా అదే చెప్తున్నారనమాట, దీపాలని అగ్గిపుల్లతో అలా వెలిగించకూడదు, అగరబత్తులతో వెలిగించాలి అని చెప్పారు. పూజ అలంకరణ అంతా పూర్తయింది. పూజ అయితే మొదలుపెట్టారు స్వామి.
ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః.
ఓం పంకజం. ఓం వందే శంభోయపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంకవహినం వందే ముకుందప్రియం.
హారతి ఇవ్వడం అయితే స్వామి స్టార్ట్ చేశాడు. ఇంకా పూజ ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యి వచ్చినట్టే.
ఓం శ్రీ మైలారలింగేశ్వర స్వామి నమః.
ఇక్కడ మా డాడీ గారు హారతిలోకి వేరే అమౌంట్ ఇస్తే ఉండిలోకి వేస్తున్నాడు అనమాట. ఇక్కడ ముందున్న టెంపుల్ విగ్రహాలను అయితే ఇక్కడ బయట పెట్టారు. ఇక్కడ పూజ చేస్తుంది. పూజ అంతా అయిపోయాక అమ్మవారికి వడిబియ్యం కట్టాలనేసి స్వామి చెప్పారు. పూజ పూర్తయిన తర్వాత కట్టండి అని చెప్పి అక్కడ అమ్మ వడిబియ్యం కట్టడానికి అన్నీ రెడీ చేస్తుంది. మనం ఇంట్లో ఏ విధంగా మనకి వడిబియ్యం కడతారో అమ్మ కూడా అలా ఐదు మందితో వడిబియ్యం కట్టించారు.
ఆమి నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. శ్రీ మైలారలింగేశ్వర స్వామి గోవింద గోవింద. మంగళారతి పాట చెప్పేసిన తర్వాత ఇప్పుడు మాత్రమే ఉంది నేను పెట్టేది. లేదంటే మంగళారతి తర్వాత నోటికి వచ్చినప్పుడు దాంట్లో పద్యం మనకి నోటికి రాకుండా అంటే వాళ్ళు పెట్టుకోవాలి.
చెప్పు.
నివారణ సమస్త పాపశీలం శ్రీ మైలారలింగేశ్వర స్వామి పాదోదకం పావనం శుభం. సర్వవ్యాధి నివారణ సమస్త పాపశీలం శ్రీ మైలారలింగేశ్వర పాదోదకం పావనం శుభం. సర్వవ్యాధి నివారణ సమస్త పాపశీలం శ్రీ మైలారలింగేశ్వర పాదోదకం పావనం శుభం. సర్వవ్యాధి నివారణ శుభం శ్రీ మైలారలింగేశ్వర పాదోదకం పావనం శుభం. ఎక్కడ సర్వవ్యాధి నివారణ సమస్త పాపశీలం శ్రీ మైలారలింగేశ్వర పాదోదకం పావనం శుభం. సర్వవ్యాధి నివారణ సమస్త పాపశీలం శ్రీ మైలారలింగేశ్వర పాదోదకం పావనం గ్లాసులు తెచ్చుకొని గ్లాసులే కాదు, గ్లాసులు తెచ్చుకొని గ్లాసులో పోసుకోండి. అంత తినేసి పోయి ఆ స్వామి గారు కావాలి మీకు కూడా తాగాలి.
వద్దులే.
మీ కార్యక్రమం కానిప్ప, మీ కార్యక్రమం అయితే కానీ. అదా ప్రసాదం నోట్లో పెట్టుకోండి, ప్రసాదం తీసుకోవాలి ఫస్ట్.
యక్షి, ప్రసాదం అంట. ఏం కాదులే, తుక్కుందాం కానీ మనకి ప్రసాదం అంట.
ఇంకేం పని ప్రసాదమా? ఇదే చేతులు తీసుకో, చేతులు అందరికీ తలాకి రెండు పట్టండి, తలాకి రెండు రెండు తీసుకుని ఏం చేసి దాని పని ఏదో చూసుకోండి. ఇది లాస్ట్ ఎవరు మళ్ళా ఎవరు ప్రస్తుతానికి గుడిలో పూజ అయింది కాబట్టి ఈ ప్రసాదం తీసుకోవచ్చు, ఏం తప్పులేదు. అట్లా కాదు, తీర్థ ప్రసాదం అన్నారు ముందు, ఆ తర్వాత మీ కార్యక్రమం. తీర్థ ప్రసాదం అన్నారు. నా డ్యూటీ ఇది. దేవుని ప్రసాదానికి
అబ్బాయి కంట ప్రసాద్.
దేవుని ప్రసాదం తీసుకున్న తర్వాత
చాలా పెట్టదండి.
ఎలాగ ఏమి?
ఏ అబ్బా
శతమానం భవతి శతాయుష్కృత శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతే దీర్ఘాయుష్మాన్ భవ. ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు, ధనధాన్య వాహనాభివృద్ధిరస్తు, ఇష్టకార్యార్థ సిద్ధిరస్తు, నిత్య సుమంగళీ భవంతు.
పూజ అయితే పూర్తి అయింది. టెన్ టెన్ టు టెన్ థర్టీలోగా అయితే పూజ అయితే పూర్తి అయిపోయింది. ప్రసాదాలు తీసుకున్నామంటే ఆల్మోస్ట్ పూజ పూర్తయినట్టే కదా. వీళ్ళైతే బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నారు, మేము కూడా తీసుకున్నాం. దీని తర్వాత బుడ్డోడి హెయిర్ కట్ అయితే స్టార్ట్ చేస్తారు. ఇక పూజ కంప్లీట్ అయ్యాక నంకుల్ అక్క వాళ్ళు కొంచెం లేట్ అయింది రావడము. సో మరి హారతి ఇచ్చి పూజ చేయించుకున్న తర్వాత హెయిర్ కట్కి అయితే అంతా రెడీ చేశారు. హెయిర్ అలా కట్ చేస్తూ ఉంటే మా బుడ్డోడు చూడండి ఎంత ఇదిగా చూస్తున్నాడు, సైలెంట్గా ఉన్నాడు. ఫ్రంట్ అంతా నీట్గా తీయించుకున్నాడు అనమాట. బ్యాక్ సైడ్ తిప్పేవాటికి ఇంకా ఏడుపు స్టార్ట్ చేశాడు. సో వీడియో మొత్తం చూడండి స్కిప్ చేయకుండా.
నీళ్ళు పట్టు అమ్మ చేతి. ఉండే గాంజ్ కూర్చోబెట్టుకో ముందర పెట్టుకో.
వీడియో లెంత్ ఎక్కువ ఉందనేసి నేను ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేయట్లేదు. నేను కంటిన్యూ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాచ్ చేయండి. మన వీడియో కనుక నచ్చినట్లయితే do like, share and subscribe my channel. Thanks for watching.